మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించినటువంటి సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టర్లో కాంటాక్టర్లో ఒక చిన్న సమస్య వలన మోటార్ స్టార్టర్ ఆన్ అవ్వలేదు. అయితే ఆ కాంటాక్టర్లో వచ్చినటువంటి సమస్య ఏంటి, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అన్నది ఈ వీడియో. దీని గురించి తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందన్న చిన్న ఉద్దేశం మేరకు ఈ వీడియోనైతే చేయడం జరిగింది. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియో చూసి ఒక లైక్ చేయండి. లైక్ చేస్తూ వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar.
ఫ్రెండ్స్, ఇదే ఆ motor starter M R G T two అనే మోడల్ గల స్టార్టర్ ఇది. ఈ స్టార్టర్ చాలా కాలం క్రితంది, ఇప్పటిదైతే కాదు. హాఫ్ హెచ్పి మోటార్ స్టార్టర్. ఇందులో కంప్లైంట్ ఏంటన్నది ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇది కాంటాక్టర్. ఇది ఈ కాంటాక్టర్ సింగిల్ పోల్ కాంటాక్టర్. ఇది ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చేవన్నీ కూడా టూ పోల్ కాంటాక్టర్స్ వస్తున్నాయి. సింగిల్ పోల్ కాంటాక్టర్ అయినప్పటికీ కూడా ఇవి చాలా క్వాలిటీగా ఉంటాయి. ఎల్ఎన్టీ బాక్స్లు అన్నాక సర్వసాధారణంగా కంప్లైంట్స్ రావు, అలా అని రావని చెప్పలేము. అయితే దీని కంప్లైంట్ ఏంటంటే కాంటాక్టర్ యొక్క కాయిల్ బాగానే ఉంది, అది చెక్ చేశాను. అంటే గ్రీన్ బటన్ ప్రెస్ చేసేటప్పుడు జస్ట్ కాంటాక్టర్ ఆన్ అయ్యి వదిలేస్తుంటుంది, ఆన్లోకి మాత్రం వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇక్కడ పైన రిలే కనెక్ట్ చేయబడి ఉంది, అలాగే కిందిని ఒక వైర్ అయితే కనెక్ట్ చేయబడి ఉంది. ఇది ఇన్పుట్ అవుట్పుట్ గా ఒక్క ఫేజ్ ను మాత్రమే కంట్రోల్ చేస్తుంది. అయితే కాంటాక్టర్ యొక్క కాయిల్ కు వెళ్ళే కనెక్షన్ మాత్రం ఈ పైన ఒక చిన్న స్విచ్ అయితే ఉంటుంది. కాంటాక్టర్ ఆన్ అయ్యేటప్పుడు ఇది కూడా లోపలికి ఇలా ప్రెస్ అవుతుంది అన్నమాట. ఈ ప్రెస్ అయ్యేటప్పుడు పైనుంచి కిందికి సప్లై వచ్చి కాంటాక్టర్ కాయిల్కి వెళ్తుంది. అయితే ఇందులో వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఈ పైన ఉన్నటువంటి స్విచ్లో ఈ బ్లూ కలర్ పార్ట్ ఏదైతే ఉందో అది కంప్లైంట్. ఇది ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. చూడండి ఎలా వచ్చింది. చూడండి ఇక్కడ బ్లేడ్ అయితే ఉంది, ఇక్కడ ఇక్కడ ఒక ఎడ్జ్ ఉంటుంది ఇక్కడ, అలాగే ఇటువైపు కూడా చిన్న ఎడ్జ్ ఉంటుంది. ఇదేంటంటే ఆ లోపల ఫిక్స్ అయి ఉంటుంది. ఇక్కడ అది విరిగిపోయింది యాక్షన్ లో. విరిగిపోవడం వలన పై స్విచ్ మనకు కాంటాక్ట్ అవడం లేదు, అందువలన కాంటాక్టర్ అయితే ఆన్ అవడం లేదు. సో ఇది చేంజ్ చేయాలి. ఇది ఇది చేంజ్ చేయాలంటే ఈ చిన్నది దొరకదు. ఈ వైట్ పార్ట్ మొత్తం అంటే పైన ఉన్నటువంటి స్విచ్ మొత్తం చేంజ్ చేయాలి, లేదా అది దొరకని పక్షంలో మొత్తం కాంటాక్టర్ మొత్తం మార్చాల్సి ఉంటుంది. అయితే బాక్స్ తో వచ్చినటువంటివి క్వాలిటీగా ఉంటాయి కాబట్టి నేను ఈ పైన ఉన్నటువంటి పార్ట్ నే కొనాలని ఫిక్స్ అయ్యి చాలా వరకు ట్రై చేశాను. అయితే ఇది అన్ని షాపుల్లో దొరకట్లేదు, ఎందుకంటే ఇవి బ్రాండెడ్ స్పేర్స్ దొరకడం కాస్త ఇబ్బంది ఉంటది. ఇప్పుడు దీన్ని చేంజ్ చేద్దాం. ఇక్కడ పైన ఉన్నటువంటి రెండు వైర్లు అలాగే కింద ఉన్నటువంటి రెండు వైర్లు ఇవి రిమూవ్ చేయాలి.
ఓకే, ఇక్కడ ఇది ఫిక్స్ అయి ఉంటుంది. కింది కాంటాక్టర్కు ఈ పైన ఇటువైపు అటువైపు ఫిక్స్ అయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయాలంటే ఈ కిందిన కాస్త లైట్గా లేపి పైకి లేపితే ఇది వచ్చేస్తుంది. ఓకే, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ఇది కొత్త దాంతో రీప్లేస్ చేద్దాం. చూడండి, ఇక్కడ లోపల ఇది కాంటాక్టర్ కాంటాక్ట్ అయ్యే ప్లేస్ ఇది. ఇక్కడ చూడండి, బ్లేడ్ ఉంది పైకి కిందికి. ఇది కిందికి ప్రెస్ అవుతుంది. ప్రెస్ అయ్యేటప్పుడు పైన ఉన్న దాన్ని కూడా కిందికి లాగుతుంది. ఆ విధంగా అయితే రెండు కూడా కాంటాక్ట్ అవుతాయి. కొన్న పార్ట్ ఇది ఎల్ఎన్టీ వాళ్ళదే, ఎల్ఎన్టీ స్విచ్ గేర్ అని ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే దీని ఎంఆర్పి వన్ ఎయిటీ రూపీస్ ఉంది. ఓకే, ఇప్పుడు దీన్ని ఇందులో ఇన్సర్ట్ చేద్దాం. కొద్దిగా ఇబ్బందే, ఎందుకంటే ఇక్కడ ఏంటంటే రెండు వైపులు కూడా ఇలా పట్టి ఉంటుంది. దీన్ని మనం ఇందులో ఇలా ఫిక్స్ చేయాలి. పెడదాం ఒకసారి. ఓకే, ఇన్సర్ట్ అయిపోయింది. కాస్త ముందుకు పెట్టి జస్ట్ ఈ లోపలది అలా ప్రెస్ చేసి కొద్దిగా కిందికి ఇలా లాగితే ఆ గాడిలో ఇది ఫిక్స్ అయిపోతుంది. సో ఇప్పుడు కనెక్షన్లు ఇచ్చేద్దాం, పై పైవి కింద కిందివి. ఓకే, కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఇన్పుట్ సప్లై ఇచ్చాను, రెండు వైర్లు కనెక్ట్ చేశాను. అలాగే ఆర్కి బికి ఈ బల్బు కనెక్ట్ చేశాను. మరి కాంటాక్టర్ ఆన్ అయిందా లేదన్నది మనం తెలుసుకోవాలి కదా. ఇన్పుట్ సప్లై ఇస్తున్నాను, గ్రీన్ బటన్ ఆన్ చేస్తున్నాను. ఓకే, బల్బు వెలిగింది, చిన్న నాయిస్ కూడా వస్తుంది, నో ప్రాబ్లం. ఆఫ్ చేద్దాం. చూడండి, ఆగిపోయింది. మళ్ళీ ఆన్ చేద్దాం. అలాగే ఇక్కడ చూడండి, ఇది పైకి కిందకి వెళ్తుంది. చూడండి, లోపలికి వెళ్ళింది. ఈ విధంగా ఈ కాంటాక్టర్లో వచ్చినటువంటి ఈ కంప్లైంట్ని సాల్వ్ చేయాలి. మరొకసారి చెప్తున్నాను ఏంటంటే ఈ పై పార్ట్ ఏదైతే ఉందో ఆ చిన్న స్విచ్, ఇది పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కాస్త పైనుంచి కిందికి అలా ప్రెస్ చేసి కిందికి లాగితే అందులో సిట్టింగ్ అయిపోతుంది. ఈ పై పార్ట్ కూడా కొద్దిగా ప్రెస్ చేసి లాగితే సిట్టింగ్ అయిపోతుంది. బలాత్కారంగా మాత్రం ప్రెస్ చేసి పెట్టకండి, ఎందుకంటే మళ్ళీ విరిగిపోయింది అనుకోండి మళ్ళీ కొనుక్కోవాలి. ఎందుకంటే అది లోపల ఎలా సిట్టింగ్ అవుతుంది అన్నది మనకు కనిపించదు కదా. లేదనుకోండి టోటల్గా ఓపెన్ చేసి బయటకు తీసి పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, మిగతా ఎవరికైనా ఉపయోగపడవచ్చు. మొదటిసారి ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్పై ట్యాప్ చేసి ఆల్పై ట్యాప్ చేయండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.